ఫౌండర్స్ అందరికీ శుభ సాయంత్రం. మరి అందరూ దాదాపు కేవైసీ పూర్తి చేసుకున్నారని మరి నేను ఆశిస్తున్నా. ఇంకా పెండింగ్ సమస్యలు ఉన్న వాళ్ళు ఏం భయపడాల్సిన అవసరం లేదు. కంపెనీ ప్రతి ఒక్కరిని జాగ్రత్తగా మరి సమస్య పరిష్కారం అందజేస్తుంది. ముఖ్యంగా ఇరవై నాలుగు గంటలు అని వచ్చే వాళ్ళకు ఫర్గాట్ పాస్వర్డ్ ద్వారా కొత్త పాస్వర్డ్ క్రియేట్ చేసుకుంటే వెంటనే వస్తూ ఉంది, లింక్ ద్వారా కంప్లీట్ చేసుకోవచ్చు. ఇంకా కొందరికి మ్యాక్సిమం రీచ్డ్ అనే వచ్చే వాళ్ళకు కూడా సమస్య సపోర్ట్ టీమ్ ద్వారా ఇంకొక మెయిల్ వచ్చి దాని ద్వారా క్లియర్ అవుతుంది. ఏదేమైనా ప్ర పెండింగ్ ఉన్న వాళ్ళు ఎవరు భయపడాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ప్రతి ఒక్కరికి పరిష్కారం అందించబడుతుంది. ముఖ్యంగా జీమెయిల్ యాక్టివ్లో లేని వాళ్ళకు కొంచెం ఇబ్బంది. ఇంకా కొందరు ఫోన్లు అప్డేట్ చేసుకోకుండా మరి ఓపెన్ చేస్తున్నారు, అక్కడ ఏం చూపించట్లేదు. ఈ విధంగా సమస్యలు ఉన్న వాళ్ళు కొంచెం తెలిసిన వాళ్ళ దగ్గరికి వెళ్ళి మొహమాటం లేకుండా అడిగేయండి, ఎందుకంటే మనకి ఇక్కడ ప్రాసెస్ కంప్లీట్ కావడం అనేది ముఖ్యం అన్నమాట. సరే, ఇప్పుడు జరిగే పరిస్థితులు చూస్తే మరి కొంతమంది ఎల్సీ లీడర్లకు ఏదో సంథింగ్ ఫలాలు అందుతున్నట్లు వార్తలు వస్తూ ఉన్నాయి. మనం ఏదేమైనా మనకు కొంచెం మన వరకు క్లియర్ వచ్చేంత వరకు ఓపికగా ఉందాం. దయచేసి ఎవరిని వెంబడించాల్సిన అవసరం లేదు, ఎందుకంటే ఎవరి ఫలితాలు వాళ్ళకు కనపడతాయి కాబట్టి వెయిట్ చేయండి. ఇక జూలీ మేడం గారు చెప్తున్న దాని ప్రకారం మీరు దాన్ని స్వీకరించడానికి ఎంచుకున్న క్షణం నుంచి జీవితాన్ని తక్షణమే మార్చే మనస్తత్వం ఉంది. పరిస్థితుల కంటే యాజమాన్యం అనే మనస్తత్వం ముఖ్యమని మేడం గారు క్లియర్గా చెప్తా ఉన్నారు. దీన్ని బట్టి మరి ఏం రాబోతుంది అనేది మనం కొంచెం హోప్గా ఉండొచ్చు అన్నమాట. అదేవిధంగా మనకు a diamond in the wrong hands is just a stone. Choose to be in the circle of the right people and try to bring the right people into your circle అని తప్పు చేతుల్లో అంటే కొందరు ఉంటారు, అంటే మా mind set, negative mind set వాళ్ళ చేతుల్లో వజ్రం కేవలం ఒక రాయి లాంటిది, వాళ్ళకి విలువ తెలియదు. అందుకే ఏం అప్డేట్ చేయమన్నా వాళ్ళు సరిగా చేయరు, ఏదంటే అది మాట్లాడతారు, ఆ ఇంపార్టెన్స్ అనేది తెలుసుకోరు. అలాంటి వాళ్ళ చేతిలో వజ్రం ఉన్నా కూడా రాయిలాగా చూస్తారు వాళ్ళు. కాబట్టి VictoryWithAsh అనేది సరైన వ్యక్తుల సర్కిల్లో ఉండటాన్ని మాత్రమే ఎంచుకోండి. మీ సర్కిల్లో ఎవరైతే వ్యక్తులు ఉండాలో మంచి వాళ్ళని మాత్రమే తీసుకొచ్చేదానికి ప్రయత్నించండి. కాబట్టి ఇక్కడ మనకు చాలా గొప్ప విలువైన ప్రజెంట్ మన పరిస్థితి ఏదంటే ఆ VictoryWithAsh అనేది అనమాట. దానికి జాగ్రత్తగా మన లింక్ కింద ఉన్న పది మందిని మంచి వాళ్ళను తే తీసుకురండి అని చెప్తున్నారు. అదేవిధంగా ఈ నిన్న హీరోస్ వెబినార్ అనేది జరిగింది. దాంతో we provide holistic solutions, మేము అన్నిటికీ పరిష్కారాలు అందజేస్తున్నామని చెప్తున్నారు.
ఈరోజు టాపిక్ ఏదంటే బిజినెస్ పరంగా మన బిజినెస్ కుటుంబం ఎలా ఉండాలి, మూమెంట్ ఎలా ఉంటుంది, కమ్యూనిటీలా ఎలా పనిచేస్తుంది, వెల్ బీయింగ్ వాల్యూ ముందు, వెల్ బీయింగ్ వాల్యూ ముందు అంటే చాలా బాగుండడం, అదేవిధంగా విలువనేటి ముందు, డబ్బు తర్వాత అనేది కాన్సెప్ట్. మరి కొన్ని రోజులు మనం మనల్ని మనమే మర్చిపోతాం. నేనెవరు, నేను ఏం చేశానని జీవితాన్ని వెనక్కి చూసి తెలుసుకోవాలి. ఇంతకుముందు మీ రోల్ టీచర్ అయినా, ఫ్రెండ్ అయినా, సిస్టర్ అయినా అన్నీ మన హోలిస్టిక్ ఐడెంటిటీలో భాగం. కొంతమంది చీర్ లీడర్స్, కొంతమంది సపోర్టర్స్. చిన్న సపోర్ట్ కూడా పెద్ద మార్పు చేయబోతుంది. మనను మనం అర్థం చేసుకుంటే కమ్యూనిటీని కూడా సరిగ్గా నిర్మించగలం. మన బలం ఏంటంటే మన కమ్యూనిటీ బలం. ముఖ్యంగా మా ఛానల్ తరపున వచ్చే మెంబర్స్ కావచ్చు, మా వాట్సాప్ గ్రూపుల్లో కోటీశ్వర్ల గ్రూప్ కానీ, మహిళా కోటీశ్వర్ల గ్రూప్ కానీ, ఇక్కడ మా కమ్యూనిటీ అనేది చాలా బలమైనది. ఈ విధంగా మేమందరం కలిసి డెవలప్, అందరం కలిసి డెవలప్ అవ్వబోతున్నాం. ఇక్కడ మా డైలీ మీటింగ్స్లో చాలా ఏరియాల నుంచి అడ్మిన్స్, ఆ స్పీచ్ ఇచ్చేవాళ్ళు ఖచ్చితంగా చాలా మంచి విషయాలు అన్ని చోట్ల నుంచి తెస్తారు. మా వినే మెంబర్స్ వాళ్ళ వాటిని విని జాగ్రత్తగా అందరినీ సపోర్ట్ చేస్తారు, గౌరవిస్తారు, రెస్పెక్ట్ ఇస్తారు. ఇట్లా మా గ్రూప్ అనేది కమ్యూనిటీ పరంగా చాలా చక్కగా ముందుకెళ్తుంది. ఇక మరి ఈరోజు టాపిక్ హోలిస్టిక్ అప్రోచ్ అంటే ఏంటంటే, ఒక సమస్యను కాకుండా ఆ సమస్యకు సంబంధించిన అన్ని కోణాలను చూడటం. ఎగ్జాంపుల్ చూడండి, తలనొప్పి అంటే డాక్టర్ ఏం చేస్తాడు, బీపీ చూస్తాడు, షుగర్ చూస్తాడు, ఇవన్నీ చెక్ చేస్తాడు. కాబట్టి ఇక్కడ సమస్య పైన మాత్రం కాదు, ఆ సమస్య ఎక్కడి నుంచి వచ్చింది ఆ మూలం వరకు ఆ పరిష్కారం అనేది ఇంపార్టెంట్ అన్నమాట. ఎగ్జాంపుల్, మనం ఒక చిన్న చెట్టును కొట్టేయాలి, కాండం వరకు కొట్టేసామనుకోండి, కింద వేర్లు ఉంటాయి కాబట్టి మళ్ళీ మళ్ళీ పైకి వస్తుంది కాండం అనేది. కాబట్టి ఇక్కడ వేర్లతో సహా పీకేయాలి. కాబట్టి సమస్యను తాత్కాలిక పరిష్కారం కాదు, మూలం వరకు దాన్ని తీసేయడం అనేది పరిష్కారం. అదేవిధంగా కమ్యూనిటీ ఐడియాస్, నెట్వర్క్స్ కూడా హోలిస్టిక్గా తయారవుతాయి. కాబట్టి యాష్ గారు మనకు world class world class mentors skills ఫ్రీగా అందించబోతున్నారు. బయట చాలా ఖరీదైన ట్రైనింగ్స్ మనకు జీరో కాస్ట్తో వస్తున్నాయి. ఇక్కడ లర్నింగ్, షేరింగ్, కమ్యూనిటీ గ్రోత్. ఒకరికి అర్థం కాకపోతే ఇంకొకరు చేతికి పట్టుకుని ముందుకు లావడం, ఇదే హోలిస్టిక్ గ్రోత్. ముఖ్యంగా మన కోటీశ్వరి గ్రూప్లో టాప్ టెన్ అడ్మిన్స్ అనేది ఇంపార్టెంట్. ఇక్కడ ఇక్కడ ఒకరిద్దరికి తెలియకపోయినా మిగతా వాళ్ళు ఆ తెలియని వాళ్ళకి అందజేస్తారు. కాబట్టి ఇక్కడ మా బలం ఏదంటే అద్భుతమైన మా పది మంది టీం అన్నమాట. కాబట్టి ఇక్కడ ఒకరికి అర్థం కాకుంటే ఇంకొకరు వేరే చోటు నుంచి అర్థం చేసుకొని దాన్ని మిగతా వాళ్ళకు వివరించే ప్రయత్నం చేస్తారు. ఇదే మా హోలిస్టిక్ గ్రోత్ అనేది. ఇంకా హోలిస్టిక్ అంటే ఫిజికల్గా కానీ, మెంటల్గా కానీ, ఎమోషనల్గా కానీ, స్పిరిచువల్గా కానీ యాస్ గారు సిస్టమ్ మొత్తం ఇంటర్ కనెక్టెడ్, అందరూ ఒకరి మీద ఒకరు ప్రభావం. ఎర్రర్ వస్తే కామ్గా బ్రౌజర్ మార్చి రీట్రై చేసుకోవాలి అంతే. ఇక్కడ నెవర్ గివ్ అప్, అవకాశం ఏ క్షణం వచ్చినా రావచ్చు. ఎప్పుడు హోప్ వదిలేయకండి, అధైర్యపడకండి, నిరాశపడకండి, బలహీనపడకండి. ఏ అవకాశం ఏ క్షణమైనా మనకు వస్తుంది కాబట్టి హోప్తోనే ఉన్నాం. ఈ విధంగా జీవిత ఒక ప్రయాణం, ప్రతి దశలో మనం కొత్త స్కిల్స్ సేకరిస్తాం. యాస్ గారు ఇచ్చే హోలిస్టిక్ ట్రైనింగ్ మన ఎగ్జైటింగ్ పర్సనాలిటీని మరింత బలంగా చేస్తుంది. కాబట్టి ఇక్కడ mind set, business skills, people skills better యూగా మారుస్తాయి. ఇన్ని రోజుల నీ జీవితం ఒక ఎత్తు, మరి విక్టరీ విత్ యాస్లో మనకందే ఆ ట్రైనింగ్ కానీ, మనకందే ఆ యాపిల్స్ కానీ ఇవన్నీ ఖచ్చితంగా మన జీవితాన్ని అద్భుతంగా మారుస్తాయి. సమాజంలో మిమ్మల్ని ఒక వివిఐపి హోదాలో తీసుకెళ్తాయి. కాబట్టి ఇదేదో కొంతమంది ఏదో అమౌంట్ కోసం ఏదో అమౌంట్ వస్తుంది ఎప్పుడా ఎప్పుడా అది కాకుండా ఒక పరిపూర్ణ వ్యక్తిగా నేటి సమాజంలో మీ జీవిత అర్థాన్ని మార్చే అవకాశాన్ని అందిపుచ్చుకోండి, దాన్ని అర్థం చేసుకోండి, ఆ ప్ర ఆ దిశగా అడుగులు వేయడానికి ప్రయత్నించండి. తద్వారా మరి నీ కుటుంబంలో నువ్వు కానీ, నీ చుట్టూ ఉన్నవారికి కానీ, మీ ఏరియాలో కానీ మీరు ఒక అద్భుతమైన వ్యక్తిగా మారిపోతారు అని తెలియజేస్తూ డియర్ ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ముగిస్తున్నా. అందరూ హ్యాపీ అయ్యే క్షణాలు ఎదురు చూస్తూ ఉన్నాయి అతి దగ్గరలో. అందరు హోప్గా ఉండండి. అందరికి good bye, thank you, good night.